Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెంలో దీక్షా దివస్ సందర్భంగా పార్టీ కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దీక్షా దివస్ జిల్లా ఇన్ఛార్జ్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలతో సత్కరించి దీక్షా దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించినట్టు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలను అర్పించిన అమరవీరులకు ప్రగతి మైదానంలోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించి ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు బ్రెడ్ పండ్లు పంపిణీ చేశామని, ప్రభుత్వ ఆసుపత్రి నుండి పార్టీ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. తెలంగాణ ఉద్యమం నాటి ఫోటో గ్యాలరీ ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల అనుభవాలు సభలో మాట్లాడతారని వివరించారు.
మరి ఈ కార్యక్రమాన్ని స్వాగతం తెలపవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ. దయచేసి మన పార్టీ ఆఫీస్ ముందు నిలబడ్డ అందరూ కూర్చోవాలి, అందరు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. ప్లీజ్, మనది ప్రోగ్రామ్ ఇది. బయటికి వెళ్తున్నారు కొందరు. జోహార్ జోహార్. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలంగాణ బీఆర్ఎస్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం.
జిల్లాలన్నీ గెరిల్లాలై దండుల సాగేరా, ఉద్యమ ఉధృతమయ్యేలా, కొట్టర కొట్టు డప్పుల మీద దుప్పుల దెబ్బరా, తెలంగాణ.
మీరు అందరు కిందికి దిగాలి, దయచేసి అందరు కిందికి దిగాలి. వేస్తున్నాయా? కొద్దిగా ముందుకు వేసుకోండి, కొద్దిగా ముందుకు వేసుకోండి. రవణ, కొద్దిగా ఈ ఫోటోలు. అమ్మ హరిప్రియ గారు వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి, మిగతా వాళ్ళు వెళ్ళండి. హరిప్రియ గారు ఆ శాలువాలు కప్పండి అమ్మా, మీరు ఈ ఫోటోలు కాదు, ఈ ఫోటోలు తీయకండి, ఆపండి, మీరు అందరూ ఆపండి, కొంచెం ఆపండి. అరే మనం మంచి గౌరవమైన మంచి ప్రోగ్రాం పెట్టుకుంటాం.
చేసి అక్కడ పూలతో వారికి నివాళులు అర్పించి అక్కడి నుంచి వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి అక్కడ ఉన్నటువంటి రోగులకు, పేషెంట్స్ అందరికీ కూడా పలకరించి పళ్ళు, బ్రెడ్ ఇవన్నీ ఇచ్చి ఆ తర్వాత వెంటనే ఒక ర్యాలీగా బయలుదేరి బ్రహ్మాండమైన ర్యాలీగా వచ్చి ఇక్కడ చేసుకొని ఇక్కడ ఫోటో గ్యాలరీ చేసుకోవడం జరిగింది. ఆనాటి ఉద్యమం 2009 November 29 దీక్షా దివస్ ఎట్లయితే జరిగిందో ఆ దీక్షా దివస్ లో కేసీఆర్ గారి ఫోటోలన్నీ పాత ఫోటోలు, ఆయన ఉద్యమం తెలంగాణ పార్టీ trs party స్థాపించిన దగ్గర నుంచి ఈ దీక్షా దివస్, తెలంగాణ స్థాపన అవన్నీ కూడా కేసీఆర్ గారిని గుర్తు చేసుకునే విధంగా ఆ ఫోటో గ్యాలరీ అంతా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో అలంకరణ చేయడం జరిగింది. దాన్ని కూడా ప్రజలందరూ వీక్షించడం జరిగింది. అక్కడి నుంచి వెంటనే గవర్నర్ కేసీఆర్ గారికి మనస్ఫూర్తిగా పాలాభిషేకం చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ చేయబోతున్నాం. ఇప్పుడు ముందుగా ఉద్యమకారులు మాట్లాడతారు. ఒక్కొక్కరు మాట్లాడిన తర్వాత ప్రతి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలందరూ మాట్లాడిన తర్వాత చివరిగా నేను మాట్లాడతాను. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా మళ్ళీ మీకు 2 o'clock భోజనం టైంకి అందరు మీరు కూడా మాతో పాటు భోజనం చేయొచ్చు. మంచి భోజనం కూడా అరేంజ్ చేశాం. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మరొకసారి ప్రెస్ మీట్ మరొకసారి అడ్రస్ చేస్తాను. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నందుకు మా కార్యకర్తలందరికీ ముందుగా మీ అందరికీ కూడా హృదయపూర్వక.